Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ఆల్రెడీ టైటిల్ చూస్తే అర్థమైంది కదండి, మా ఎంట్రీవే అంతా ఇప్పుడు లుక్ మార్చబోతున్నాం అనమాట. లుక్ మార్చడం in the sense like already నేను చేసిన క్రాఫ్ట్స్ ఇట్లాంటివన్నీ కూడా మొత్తం గోడల నిండా అతికేస్తాను కదా, మీకు ఆల్రెడీ ఎప్పటికప్పుడు షేర్ చేస్తూనే ఉంటాను ఏవైతే చేస్తానో డిఐవైస్ ఇట్లాంటివన్నీను. సో ఈ రోజు కొంచెం క్లీనింగ్ ప్రోగ్రామ్ పెట్టుకున్నాం అనమాట ఇంట్లో అందరం కలిసి. సో ఎస్పెషల్లీ ఈ ఎంట్రన్స్ దగ్గర అంటే వాల్ కి చాలా రకాల హ్యాంగింగ్ I mean ఇట్లాంటి డిఐవై ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ లాంటివి అన్ని అంటించాను కదా, అవన్నీ తీసేయాలి. సో అదే పనిలో ఉన్నాం అనమాట. బట్ ఇవన్నీ ఎంతో ఇష్టంగా అంత మంచిగా చేసుకున్నా ఏవి పాడవలేదు బయటే ఉన్నా సరే. బట్ తీయాలంటే అసలు మంచిగా అనిపించలేదు, బట్ తప్పదు కదా తీయక, సో తీయాల్సి వచ్చింది. ఒక్కొక్కటి పీకుతుంటే దాని వెనక ఎన్ని టేపులు వేసానా నేను అని అనిపిస్తుంది అనమాట. ఏదైనా ఒకసారి ఊడిపోయినా మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా టేప్లు వేసేసి అలాగా పెట్టేస్తూ ఉంటాం కదా. బట్ ఈ డబల్ సైడెడ్ టేప్ తో ఇదే ప్రాబ్లమ్, అవి అంటుకుపోతాయి బాగా. అంటే కొంచెం స్ట్రాంగ్ గ్లూ యూజ్ చేస్తే మనము అవి అలా అంటుకుపోతాయి అనమాట. మనమేమో మనం అంటించి ఊడిపోకూడదు అని గట్టిగా పెట్టేస్తాం కదా. సో ఇదిగోండి, ఎప్పుడో ఆల్మోస్ట్ ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అవుతుంది ఈ క్రాఫ్ట్ చేసి అయితే. కార్డ్బోర్డ్ తో చేశాను కదా. This is one of my favourite craft అనమాట. చూడ్డానికి చాలా బాగా అనిపిస్తుంది. సో అసలు తీయాలంటే మంచిగా అనిపించలేదు కానీ తప్పదు, అందుకే తీసాను. ఇంకా ఏమంటారు గుండె రాయి చేసుకొని అంటారు చూడండి, ఆ రేంజ్ లో ఫీల్ అయిపోయి మరీ తీసాను అనమాట. అవి ఒకటే కాదులేండి, మిగతా చేసినవన్నీ కూడా ఉన్నాయి కదా. పక్కన ఆ వినాయకుడిలాగా I mean వాయిద్యాలు వాయిస్తున్నట్లు అది welcome to our sweet home అని ఒక హ్యాంగింగ్ చేశాను కదా అది, ఆ పిట్టలు ఇట్లాంటివన్నీ మొత్తం అన్ని ఇటు సైడ్వి అటు సైడ్వి ఎవ్రీథింగ్ అన్ని తీసి పడేసాను అనమాట. వీటితో ఏంటంటే మనం కార్డ్బోర్డ్ తోనే చేసాం కాబట్టి మళ్ళీ ఇంకొక చోట తీసి పెట్టుకోవడం అన్న ఐడియా ఏమీ నాకు లేదు. సో అందుకని డైరెక్ట్ గా తీసేసి ఇంకా అన్ని పడేసా అనమాట. బట్ అన్ని కూడా ఇప్పటి వరకు బాగానే ఉన్నాయి. ఇవన్నీ చేసి కూడా చాలా టైం అయింది కదండి. బట్ ఇన్నాళ్ళు ఎంట్రన్స్ కి ఒక మంచి లుక్ ఇచ్చింది అని అనిపించింది. అంటే చూడగానే ఓకే మన ఇల్లు స్టార్ట్ అయింది అని అనిపిస్తుంది కదా, ఎందుకంటే మాది కార్నర్ ఫ్లాట్ కదా. సో అందుకని ఒక మంచి లుక్ లాగా అనిపించేది. సో ఇదిగోండి అన్ని తీసి ఓ పెద్ద కుప్పలా పడేసాము. ఇంకా ఎట్లా అంటే ఇప్పుడు ఇల్లంతా కొంచెం క్లీన్ చేసే పనిలో ఉన్నాం కదా, మళ్ళీ వీటన్నిటిని స్టోర్ చేయడం, మళ్ళీ ఎక్కడైనా స్టిక్ చేయడం, ఇదంతా పెద్ద పనిలే అని అనిపించింది. సరే ఇవన్నీ తీసేస్తే అన్నా మనకి కొత్త ఐడియాస్ వస్తాయి అని మొత్తం అన్ని కూడా తీసి పడేసా అనమాట. అండ్ ఇవైతే ఎప్పుడో దీవాళీకి సీడీలతో చేసి అంటించిన క్రాఫ్ట్. ఇది ఇంకో సైడ్ వాల్కి ఉంటాయి కదా, ఇవన్నీ ఇంకొక సైడ్ వాల్కి అలాగే ఉండేవి. సో అవన్నీ కూడా తీసి పడేసాము. ఇవి కొంచెం దూరం దూరంగానే అంటించాం కాబట్టి ఇటు సైడ్ ఎక్కువ టేపులు అవన్నీ అయితే ఇటు సైడ్ ఎక్కువ పడలేదు. సీడీస్ ఏంటంటే పేపర్ టేప్ అంటించినా సరే అవి హోల్డ్ చేసేది. డ్యూయల్ టేప్ అంటిస్తేనే ప్రాబ్లం, పేపర్ టేప్ తో చాలా ఈజీగా వచ్చేస్తాయి, అంటే గోడకేమి మరకపడదు పేపర్ టేప్ తోటి. సో కాకపోతే అది లైట్ వెయిట్ మాత్రమే హోల్డ్ చేస్తుంది. కార్డ్బోర్డ్ కి పేపర్ టేప్ అంత హోల్డ్ చేయలేదు. సో ఇదిగోండి మొత్తం చేసిన DIYలు అన్నీ తీసి పడేస్తే ఒక కుప్ప అయింది ఇక్కడ. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఏం చేస్తున్నానో చూస్తున్నారు కదా, పొయ్యి మీద అట్లకడ కాలుస్తున్నాను. అట్లకడ కాల్చి వాతలు పెట్టే కార్యక్రమం ఉందన్నమాట. ఎవరికి అని అంటే ఆ డ్యూయల్ టేప్కే. అది గోడకు అంటుకొని అంతకీ రానంటుంది. సో మా వారు ఇంతకు ముందు ఒకసారి కూడా ఇది చేసాం అనమాట. ఇట్లాగా అట్లకాడంటే మనకి లా చివరికి వచ్చేసరికి కొంచెం షార్ప్ గా స్ట్రైట్ గా ఉంటుంది కదా. సో దాన్ని కాస్త కాల్చి కొంచెం వేడయ్యాక, అంటే మరీ వేడి కాదు, మరీ టూ మచ్ వేడైతే ఆ డ్యూయల్ టేప్ ప్లాస్టిక్ తో ఉంటుంది కదా, అది కూడా మెల్ట్ అయిపోతుంది. సో మరీ అంత వేడి కాకుండా కొంచెం వామ్ గా అనమాట, అటు ఇటు కాల్చి దాంతో తీస్తే ఈజీగా వస్తాయి. ఇంతకు ముందు ఒకసారి అలాగే తీసాము. సో ఆ ఐడియానే గుర్తొచ్చి ఇక్కడ వచ్చి అట్లకడ వేడి చేస్తున్నాను అనమాట. విడిగా చేత్తో తీస్తే అస్సలు రావు. ఇప్పుడు చూడండి ఇలా అంటే చాలు మొత్తం మంచిగా నీట్ గా వచ్చేస్తుంది అనమాట. అసలు అక్కడ ఏమీ ఉండదు, ఇంకా జస్ట్ ఆ కలర్ డిఫరెన్స్ ఏదైతే ఉంటుందో అది ఉంటది అంతే తప్ప అసలు మొత్తం గమ్మంతా కూడా వచ్చేస్తుంది. ఎందుకంటే ఆ వేడికి గ్లూ అంతా కూడా మనకి మెల్ట్ అవుద్ది కాబట్టి. ఇదిగోండి అన్ని తీసేస్తే ఆ మరకలు మాత్రం మిగిలినవి. టేపులు ఇంకెక్కడెక్కడ ఉన్నాయో మొత్తం అంతా కూడా ఇలాగా అట్లకాడతో తీసేసాము. ఇదిగోండి ఇక్కడ చూస్తే మీకు క్లియర్ గా అర్థమవుద్ది, ఇక్కడ ఎన్ని ఉన్నాయో చూస్తున్నారు కదా, అన్ని రకాల ఒక్కొక్క కార్డ్బోర్డ్ కి అన్ని టేపులు వేసాను అనమాట. సో that అది ఊడిపోకుండా. ఇలా మనము ఏదో కేక్ కట్ చేయడం ఎంత ఈజీగా ఉంటుంది చూడండి, అంత ఈజీగా వచ్చేస్తాయి ఇలాగా మనం వేడి చేసిన అట్ల కాడతో అంటే. ఇంకా డ్యూయల్ టేప్లు అన్ని తీసే డ్యూటీ మా వారు తీసుకున్నారన్నమాట. పిల్లలకేమో ఎక్సైటింగ్ గా ఉంది, నేనంటా నేనంటా అని అనుకుంటూ వాళ్ళు కొన్ని తీశారు, మా వారు కొన్ని తీశారు, నేను మిగతా అన్ని క్లీన్ చేస్తూ ఉన్నా అనమాట. మొత్తానికి ఈ డ్యూయల్ టేపుల ప్రహసనం అయితే అయిపోయిందిలేండి ఈ అట్ల కాడతో కాస్త ఈజీగా. సో ఎంట్రన్స్ అంతా వాల్ అన్ని మారుస్తున్నాం కాబట్టి, అంటే లుక్ మారుస్తున్నాం కాబట్టి ఈ షూ ర్యాక్ ఉన్న వాల్ పేపర్ కూడా మారుద్దాము అని అనుకున్నా. ఈ షూ ర్యాక్ కి వాల్ పేపర్ వేసి మేక్ ఓవర్ చేసిన వీడియో కూడా ఆల్రెడీ మన దాంట్లో పోస్ట్ చేశాను కదండి, చాలా నాళ్ళు అయింది కదా. సో కొంచెం లుక్ మారుద్దాము అని చెప్పి ఈ వాల్ పేపర్ కూడా తీస్తున్నాను. కానీ ఇన్నాళ్ళు పెట్టాం కదా, అది కంప్లీట్ గా స్టిక్ అయిపోయింది అనమాట, అసలు అంత ఈజీగా రావట్లేదు. సో ఏదో ఓకే తీద్దాము అన్నట్టుగా ఇంకా స్టార్ట్ చేసాం. కొంచెం పీకేసిన తర్వాత ఇంకా మొత్తం పీకాలి, అది ఆ సగం పీకింది ఉంచలేం కదా, కొద్ది పీకక అనుకున్నా అనమాట. అబ్బా దీన్ని ఉంచేయాల్సింది, ఇదేదో పెద్ద పనిలా ఉంది కదా అని. ఎందుకంటే అది అస్సలు రావట్లేదు. వాల్కి తీయడం చాలా ఈజీ వుడ్కి తీయడం కన్నా అని నాకు ప్రాక్టికల్ గా అర్థమైంది అనమాట. ఎందుకంటే వాల్ కి కూడా వాల్ పేపర్లు పెట్టి తీసాం కదా, అవి చాలా ఈజీగా వచ్చేసింది పుల్ ఆఫ్ చేయడానికి. కొద్దిగా టైం పట్టిందిలేండి, బట్ ఈ కంపేర్ టు this చాలా ఈజీగా వచ్చేసింది. బట్ ఈ షూ ర్యాక్ కి మాత్రం అందరం కలిసి పీకుతున్నా సరే చిన్న చిన్న ముక్కలుగా చినిగిపోతుందే తప్ప అస్సలు ఒక ఇట్లాగ ఒక్కటే స్ట్రెచ్ లో అసలు రాలేదు. అండ్ that that మనకి దాన్ని కొంచెం ముందు ఇలా లేపాలి కదా, సో గోర్లతో ఇలా ఇలా అని అని వేళ్ళు కూడా నొప్పులు వచ్చినాయి, గోర్లు కూడా నొప్పులు వచ్చినాయి అనమాట. అస్సలు ఈజీగా లేదు వుడ్కి తీయడము.
దేన్నైనా సరే బడ్జెట్లో లుక్ మార్చాలి, చేంజ్ చేయాలి అని అనుకుంటే వాల్ పేపర్స్ are best అనిపిస్తుంది అండి నాకు. ఎందుకంటే కంప్లీట్గా లుక్ చేంజ్ అయిపోతుంది. మామూలుగా మనం ఏదైనా ఫర్నిచర్ మార్చాలన్నా, ఏదైనా వాల్కి పెయింటింగ్ మార్చాలన్నా చాలా టైం పడుతుంది, చాలా ఎక్స్పెన్సివ్ కూడా. బట్ మనకి నచ్చిన డిజైన్ లో అలాగా ఏమన్నా మేక్ ఓవర్ చేసుకోవాలి అనుకుంటే వాల్ పేపర్స్ are best. నేనైతే ఎన్ని రకాల వాల్ పేపర్స్ వేసానో ప్రతిసారి మీకు కూడా షేర్ చేస్తూనే ఉన్నాను కదా వాల్ పేపర్ యూస్ చేసిన ప్రతిసారి. సో నాకేంటంటే చేంజ్ చేసే కొద్దీ మంచిగా అనిపిస్తుంది, ఒకేలాంటి లుక్ చూసి చూసి బోర్ కొడుతూ ఉంటుంది కదా, అలా అనమాట. బట్ వుడ్కి వేస్తే మాత్రం కొంచెం కష్టమేనని నాకు ఈ షూ ర్యాక్ పీకుతున్నప్పుడు అర్థమైంది. ఇంకా మేమంతా ఆ షూ ర్యాక్ ని కష్టపడి పీకుతుంటే మా వారు చూసి కొంచెం ఆయన బ్రెయిన్ వాడారు, మేము స్ట్రెయిన్ అయ్యాం అనమాట. సో ఆయన వెళ్ళి హెయిర్ డ్రయర్ పట్టుకొని వచ్చి జస్ట్ ఆ హెయిర్ డ్రయర్ తోటి అంతా ఇలా బ్లో చేస్తూ ఉంటే చాలా ఈజీగా వచ్చేసింది. అర్రే ఈ మొక్క తెలియక గోల్డ్ అన్ని పాడు చేసుకున్నానే అని అనిపించింది. ఎందుకంటే అట్లా పీకి పీకి వేళ్ళు గోళ్ళు నొప్పులు వచ్చినాయి అన్నాను కదండి అలాగా. సో కొంచెం మనం ఒక్కొక్కసారి బ్రెయిన్ వాడాలి, అప్పుడప్పుడు మన బ్రెయిన్ పనిచేయనప్పుడు ఇలాగా వేరే వాళ్ళ సలహాలు తీసుకోవడం బెటర్ అనమాట. సో ఇక్కడ మా వారు ఆ హెయిర్ డ్రైయర్ తీసుకొచ్చి కొంచెం అంతా ఇట్లా బ్లో చేస్తున్నారు. మరీ ఎక్కువ పెట్టేసినా ఇది కూడా ప్లాస్టిక్ మిక్స్ ఉంటుంది కదా, మళ్ళీ అది కూడా మెల్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, అంటే ఇట్లా స్ట్రెచ్ అయిపోతూ ఉంటుంది అనమాట. సో అలా కాకుండా లైట్ గా వేడి చేస్తూ ఇలా పీకుతుంటే మొత్తం అంతా చాలా ఈజీగా వచ్చేసింది. అంటే బేసిక్ గా ఆ దాని వెనక ఉన్న గ్లూ మెల్ట్ అవ్వడం అదే మనకు కావాల్సింది. సో ఆ గ్లూ మెల్ట్ అవుతూ ఉంటే మనకి ఈజీగా పీల్ ఆఫ్ అయిపోతుంది అనమాట మొత్తము. ఈ షూ ర్యాక్ యాక్చువల్లీ మేము ఇండియా వచ్చినప్పుడు షూ ర్యాక్ చేయించుకోలేదు, కబోర్డ్స్ అవి చేయించుకున్నప్పుడు బయట షూ ర్యాక్ కూడా చేయించుకుంటారు చాలా మంది కబోర్డ్స్ తో పాటే. మేము అప్పుడు షూ ర్యాక్ చేయించుకోలేదు. సో అప్పుడు ఇలాగా జస్ట్ ప్లేన్ వుడ్ లా ఉంది, ఇది ఖమ్మం నుంచి తెచ్చుకున్నాం అనమాట. ప్లేన్ వుడ్ లా ఉంది కదా అని చెప్పి దానికి వాల్ పేపర్ వేశాను ఫస్ట్ లో, అప్పట్లోనే ఎప్పుడు రెండు వేల పదహారులో అనుకుంటా అప్పుడు వేశాను. అప్పటి నుంచి రకరకాల వాల్ పేపర్స్ మారుస్తూ ఉన్నా అనమాట. ఇప్పుడు నేను పీల్ ఆఫ్ చేస్తుంది third wall paper. So next ఇంకొక వాల్ పేపర్ వేస్తా, బట్ ఇప్పుడే కాదు, కొద్ది రోజులు ఇలాగా ప్లెయిన్ గా ఉంచుదాము అని అనిపించింది. ఎందుకంటే ఒకటే లుక్ చూసి చూసి బోర్ కొట్టి కొన్ని కొన్నిసార్లు నథింగ్ is best అని అంటారు చూడండి, అలాగా plain walls, plain wood will give you a different vibe కదా. సో అలాగా కొద్ది రోజులు ప్లెయిన్ గా ఉంచేద్దాం వాల్స్ అని అనుకున్నాను. అసలు ఇప్పుడు మా ఎంట్రన్స్ హాలత్ ఎలా ఉందో ఒక లుక్ వేయండి చూడండి. మొత్తం షూ ర్యాక్ అంతా పీల్ ఆఫ్ చేసి ఆ వాల్ పేపర్ అంతా అక్కడ పడేసి మొత్తం గోడలి అన్ని ఉన్న DIYలు ఇవి అవి అన్ని పీకేసాము. సరే ఇంకా డోర్ కూడా కొంచెం క్లీన్ చేద్దాం అని అనుకున్నా, అంతలోనే మా వాడు తెచ్చి చూడండి తెచ్చి మొత్తం క్లీన్ చేసేస్తున్నాడు అనమాట. అంటే మెష్ డోర్ కి కొంచెం అంతా దుమ్ము పడుతూ ఉంటుంది కదా, సో అది వాడు ఆ బ్రష్ తీసుకొచ్చి కొంచెం మెష్ డోర్ అయితే క్లీన్ చేస్తున్నాడు. సో ఇట్లాంటి క్లీనింగ్ యాక్టివిటీస్, ఇంట్లో ఏదైనా వర్క్ చేస్తున్నవి, ఇట్లాంటివన్నిటిలో పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేయడం చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే వాళ్ళు ఏదో పిల్లలు కదా వాళ్ళ చేత ఇట్లాంటి పనులు చేయించకూడదు, ఇట్లాంటివి అస్సలు మేము అసలు అనుకోనే అనుకోము. అలా అనుకోవడం తప్పు అని కూడా అనుకుంటాం అనమాట. ఎందుకంటే పిల్లలకి కష్టం తెలియాలి, సర్దుకోవడం తెలియాలి, తుడుచుకోవడం తెలియాలి, కడుక్కోవడం తెలియాలి, అన్ని నీట్ గా పెట్టుకోవడం తెలియాలి. ఇది మన ఇల్లు, సో మనకు కూడా రెస్పాన్సిబిలిటీ ఉంది ఇది నీట్ గా ఉంచడంలో అన్న ఆ ఫీల్ రావాలి కదా. సో అందుకని వాళ్ళని కూడా ఆ ఎప్పుడైనా ఇట్లాగా అందరం కలిపి, వాళ్ళననే కాదు ఇంట్లో అందరం కలిపి చేసుకుందాము అన్నట్టుగానే చేస్తాం. ఇదేదో ఓన్లీ లేడీస్ పని క్లీనింగ్ అనేది అన్నట్టుగా మా ఇంట్లో అస్సలు కన్సిడర్ చేయము. మామయ్య గారు కూడా న్యూస్ పేపర్లు అన్ని కట్టడము, అవన్నీ క్లీన్ చేయడము, షెల్ఫ్ లెవెల్లో సర్దుకోవడం, అందులో పేపర్లు వేసుకోవడం, ఇవన్నీ మామయ్య గారు చేస్తూ ఉంటారు. మా వారు నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు ఏదైనా ఉంటే, పిల్లలు కూడా హెల్ప్ చేస్తుంటారు అన్నమాట. సో మొత్తం విండోస్, మెయిన్ డోర్ అన్ని కొంచెం డస్టింగ్ అది చేసేసుకున్నాము. అండ్ అలాగే నా మెయిన్ డోర్ దగ్గర చాలా మనీ ప్లాంట్స్ ఉంటాయి, అవన్నీ ఇట్లా ట్యాంగ్లు అయిపోయినాయి అనమాట. అసలు ఏ చెట్టు నుంచి ఎందులోకి వెళ్ళింది, ఏ కుండీ కుండీలోంచి ఎందులోకి వెళ్ళింది కూడా అర్థం కాకుండా మొత్తం ఇట్లా అటు ఇటు అన్ని క్రీప్ అయిపోయినాయి అనమాట. అవి క్రీపర్స్ కదా. సో మూడు కుండీలు నాలుగు కుండీలు ఉంటాయి వరుసగా, అన్ని ఇట్లా థిక్గా అయిపోయినాయి అనమాట. సో కొంచెం ఆ మధ్యలో ఆకులు పోతూ ఉంటాయి మనీ ప్లాంట్ కి, ఓన్లీ స్టెమ్మే ఉంటది. సో అవి కట్ చేసి తీద్దాము అన్నట్టుగా స్టార్ట్ చేశాను. బట్ ఎరక్కపోయి స్టార్ట్ చేశానేమో అని అనిపించింది అనమాట. ఎందుకంటే తర్వాత మీరు చూస్తే మీకే అర్థం అవుద్ది ఏం జరిగింది అన్నది. ప్లాంట్స్ లో నాకు ఇష్టమైన మొక్క ఏదైనా ఉంది అంటే అది మనీ ప్లాంట్ అండి. ఎందుకంటే అది మెయింటెనెన్స్ చాలా ఈజీ. దానికి ఓన్లీ వాటర్ వేసామా చాలు. అసలు కొన్ని కొన్నిసార్లు అయితే అది మట్టిలో పెరుగుద్ది, వాటర్ లో పెరుగు పెరుగుద్ది, ఇంటి లోపల పెట్టుకోవాలనుకున్నా పెరుగుద్ది, బయట అయినా దానికి సన్లైట్ ఉందా లేదా, ఎప్పుడో వారానికి ఒకసారి వాటరింగ్ చేసినా చాలు అన్నట్లుగా అనిపిస్తుంది అనమాట నాకు. అండ్ ఇదేంటంటే ఆకులు కొత్త కొత్తగా ఇలా మనకి పెరుగుతూ ఉంటాయి కదా, మధ్యలో అంతా ఓన్లీ స్టెమ్మే ఉంటది. అంటే కొన్ని కొన్నిసార్లు ఆకులు రాలిపోతూ ఉంటాయి అది పెరిగే క్రమంలో. సో ఇక్కడైనా అంతా ఇలాగా మధ్యలో స్టెమ్ ఏదైతే ఉందో అదంతా తీసేస్తున్నా అనమాట. మనకి ప్రతి చోట నాడ్ ఉంటది కాబట్టి దీన్ని ప్రాపగేట్ చేసుకోవడం చాలా ఈజీ. ఆ ఆకులు ఉన్న దగ్గర మాత్రం కట్ చేసి ఆ నాట్స్ ని మనము మట్టిలో పెట్టేస్తే మళ్ళీ కొత్త ప్లాంట్ వస్తది అనమాట. సో అందుకని ఓకే ఎన్నిసార్లు కట్ చేసి తీసేసినా నాకేం పెద్ద బాధ అనిపించదు. ఒకసారి అయితే మొత్తం డోర్ కంతా ఇలా ఆర్చ్ లాగా వస్తే కూడా కట్ చేసి తీసేసాను. సో అలాగా ఇది ఎన్నిసార్లు కట్ చేసినా పర్లేదు. బట్ కొంతమంది ఏంటంటే ఈ మనీ ప్లాంట్లు ఇస్తే మనం ఎవరికైతే ఇచ్చామో వాళ్ళకి డబ్బులు బాగా వస్తాయి అని చెప్పి సెంటిమెంట్ గా ఫీల్ అవుతూ ఉంటారు, మేము ఇవ్వము అని కూడా అంటుంటారు. బట్ నేను అస్సలు అలా ఫీల్ కాలండి. నా ఫ్రెండ్స్ కి డబ్బులు వస్తే ఇంకా మంచిదే కదా, వాళ్ళకి డబ్బులు వస్తే బాగా హ్యాపీనే కదా అని చెప్పి ఎవరు అడిగితే వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటా అనమాట. మనీ ప్లాంట్ చాలా ఈజీ ప్రాపగేట్ చేసుకోవడం. మొత్తం ఆ ఆ మొత్తం కాడలన్నీ కట్ చేసి కొంచెం ఏ కుండీ కాకుండి క్లియర్ చేస్తే చూసారు కదా అది ఎలా అయిపోయిందో, చిన్నగా అయిపోయింది. అప్పటి వరకు బుషిగా ఉన్న మనీ ప్లాంట్ ఏంటి ఇలా బక్కచిక్కిపోయింది అన్నట్టుగా అనిపించింది. సో ఇంకా మిగతా కుండీల్ని వాటిని కూడా చేస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు మనకి మాన్సూన్ సీజన్ కదా, మనం ఏమన్నా కొత్త మొక్కలు నాటాలనుకున్నా, ఏదైనా మొక్కలు పని చేయాలనుకున్నా ఇది కరెక్ట్ సీజన్, మంచిగా పెరుగుతాయి మొక్కలు. ఏదైనా చేసినప్పుడు అవి మంచిగా పెరిగితేనే కదా మనకు కూడా హ్యాపీ. అండ్ నా కారిడార్ చూసారు కదా ఎంట్రన్స్ ఎలా ఉందో, బీభత్సం గందరగోళం అన్నట్టుంది. ఆల్మోస్ట్ మార్నింగ్ నుంచి ఇలాగే ఉందండి. మేము మధ్యలో లంచ్ బ్రేక్ తీసుకుంటున్నాం, మళ్ళీ వచ్చి పని చేస్తున్నాము అలా అనమాట.
సో ఇది మొత్తం అంతా ఇంకా అన్ని ఎక్కడెక్కడ తీసి కట్ చేసి అన్ని పడేసి మొత్తం అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఎంట్రన్స్ ఇలా ఉంది. ఇది మా ఇల్లు ఎంట్రన్స్ ఏనా అని నాకే డౌట్ వచ్చేలా ఉందన్నమాట. ఎప్పుడు ఆ గోడకి ఈ గోడకి అన్ని రకరకాల రంగురంగుల మయం. అది కొత్త షూరాక్ కూడా కొంచెం వాల్ పేపర్ తీసేసరికి వుడ్ కలర్ లో ఏదో డిఫరెంట్ గా కనిపిస్తుంది. పిల్లలు కూడా అంటున్నారు అనమాట, అమ్మ ఇది మన ఇల్లేనా, ఏదో కొత్తగా ఇంట్లోకి మనం వచ్చినట్టుగా వస్తుంది ఫీల్ అని అంటూ ఉన్నారు. అండ్ మనీ ప్లాంట్లు కూడా చూసారు కదా, మొత్తం బక్కచిక్కిపోయినాయి, ఆకులన్నీ తీసి స్టెమ్లన్నీ తీసేసరికి సన్నగా అయిపోయింది. అండ్ ఎంట్రన్స్ డోర్ కూడా దాని లుక్ కూడా మారిపోయింది కదండి, ఎందుకంటే మనం మార్చాం కదా టర్మైట్స్ వచ్చినాయి అని. సో మొత్తానికి ఈ రోజు మా ఎంట్రన్స్ అంతా కూడా మొత్తం మారిపోయింది. ఒక్కొక్కసారి మనకి ఇలాగా ఏమీ లేకుండా ప్లెయిన్ వాల్స్ చూసి కూడా చాలా రోజులు అయితే ఆ చేంజ్ కూడా మంచిగా అనిపిస్తుంది కదా. సో మా వారికి ప్రెసెంట్ అలాగే ఉందన్నమాట. అబ్బా ఊపిరి ఆడుతున్నట్టు అనిపిస్తుంది ఇప్పుడు అని అంటున్నారు. నేను మళ్ళీ ఇలా సీరియస్ గా లుక్ ఇస్తే కొద్ది రోజులు ఇలా ఉండని, ఆ తర్వాత నీ ఇష్టం వచ్చింది చేసుకోలే అని అంటున్నారు అనమాట. సో మొత్తానికి ఇదిగోండి ఎంట్రన్స్ అంతే మొత్తం ఇలా ఖాళీ ఖాళీగా మొత్తం ఖాళీ అయిపోయింది. కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ మనం DIYలు స్టార్ట్ చేద్దాంలేండి. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Bye.